ఇవాళ ఎందుకు ఆ, నాకు అబకాస్ రాయాలనిపిస్తుంది, రాస్తున్నా అందుకని చూడండి. ఇదిగో ఫస్ట్ ఇది ఎందుకు ఇచ్చారో చెప్తా.
Ones,
One place, ten place, hundred place. ఇది ఎందుకు మళ్ళీ one place, second ten place, hundred place, మళ్ళీ one place, ten place, hundred place, మళ్ళీ one place, ten place, hundred place.
tens plus.
ఇంత టెన్ చూసుకోవచ్చు, టెన్ చూసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇటువైపు నుంచి నేను తీసుకుంటున్నాను. ఇది ఫైవ్ అండ్ ఫైవ్, ఇదేం వన్ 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 వన్, మొత్తం కలిపితే నైన్ అవుతాయి.
హ్మ్.
మొత్తం తీసుకొని అబకాస్ చేద్దాం. ఇప్పుడు ఫోర్ ఉంది, ఇప్పుడేమో వన్ ప్లేస్లో ఉంది చూడండి. ఫోర్ యాడ్ చేసాము.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఫిఫ్ ఫిఫ్టీన్లో ఏమో వన్ ప్లేస్లో ఉంది, టూ ఫైవ్ ఏమో టెన్ ప్లేస్లో, సారీ
ఫైవ్ ఏమో టెన్. హ్మ్.
వన్ ఏమో టెన్ ప్లేస్లో ఉంది, ఫైవ్ కూడా వన్ ప్లేస్లో ఉంది, ఫైవ్ కూడా. ఇప్పుడు ఫోర్ యాడ్ చేసుకున్నాం రా, ఇప్పుడు ఫిఫ్టీన్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు వన్ యాడ్ చేసుకోవాలి పక్కన టెన్ ప్లేస్లో, మళ్ళీ వన్ ప్లేస్లోనే ఫైవ్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు చూడండి ఫిఫ్టీన్ అయిపోయింది.
హ్మ్. నెక్స్ట్. నెక్స్ట్.
ఇప్పుడు జీరో జీరో ఏమో వన్ ప్లేస్లో ఉంది, టూ ఏమో వన్ ప్లేస్.
హ్మ్.
ఇప్పుడు టూ తీసేసుకోవాలి. అప్పుడు ఎంత వచ్చింది?
స్టాప్.
ఇదేమో వన్, ఇదేమో ఫైవ్, సిక్స్, సెవెన్, సెవెన్ వచ్చింది మొత్తం సెవెంటీన్.
హ్మ్. హ్మ్.
ఇక జీరో యాడ్ చేసుకోవాలి.
హ్మ్.
ఆన్సర్ సెవెంటీన్, వన్ సెవెన్ అయిపోయింది.
హ్మ్. ఏమిది?
ఏమో చాలా ఈజీ, తొందర చేసేస్తాం చూడండి.
హ్మ్.
ఇదిగోండి మొత్తం దించేసుకొని ఇప్పుడు ఫోర్ యాడ్ చేసుకున్నాం. తర్వాత ఫైవ్ యాడ్ ఫైవ్ ఫైవ్ మొత్తం వన్ ప్లేస్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఫైవ్ యాడ్ చేసుకున్నాం. ఇదిగోండి ఫైవ్ యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు త్రీ త్రీ మైనస్ తీసేయాలంట, తీసేస్తున్నా. త్రీ తీసే తీసేసా. ఇప్పుడు ఎంత? ఫైవ్ సిక్స్ సిక్స్ సిక్స్టీన్ వస్తాయి. సారీ సిక్స్ వచ్చింది ఇక్కడ, ఇదిగో రాసుకున్నా సిక్స్. ట్రిక్ మీ ముందు ఉంటాను. రేపు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ అయినా కొట్టండి.
హ్మ్.
మీ మేము చేసే అబకాస్ మొత్తం మీకు వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, నన్ను ఆరాధించండి. Bye friends.